మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చిట్ ఫండ్ vs బ్యాంక్ లోన్స్, అవసరానికి డబ్బు ఎక్కడి నుంచి తీసుకోవాలి? ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, బీపీఓ వంటి రంగాల్లో పనిచేస్తున్న యువ ఉద్యోగులు అధిక డిస్పోజబుల్ ఆదాయంతో కార్లు, బైకులు వంటి ఖరీదైన వస్తువులపై ఖర్చు చేయడానికి ముందుంటారు. ఈ అవసరాలను తీర్చుకోవడానికి చాలామంది బ్యాంక్ పర్సనల్ లోన్ తీసుకుంటారు. అయితే ఈ లోన్లపై వడ్డీ రేట్లు పన్నెండు శాతం నుంచి ఇరవై నాలుగు శాతం వరకు ఉండడం వల్ల ఈఎంఐలు భారీగా ఉండొచ్చు. పైగా బ్యాంకులు అనేక డాక్యుమెంట్లు, సర్టిఫికేట్లు, గ్యారంటీలు అడగడం వల్ల ప్రక్రియ క్లిష్టంగా మారుతుంది. మరొక విషయం, లోన్ అప్లికేషన్ మంజూరు అవుతుందన్న గ్యారంటీ లేదు. ఇవే అవసరాలకు ఒక చిట్ ద్వారా ప్రణాళికాబద్ధంగా నెరవేర్చవచ్చు. ఉద్యోగి ముందుగా ఒక చిట్ గ్రూపులో చేరి తన అవసరానికి అనుగుణంగా నెలల ప్లాన్తో ముందే డబ్బు లభించే విధంగా ప్లాన్ చేస్తే వడ్డీ ఖర్చు తక్కువ, డాక్యుమెంటేషన్ సరళం, ఎటువంటి గ్యారంటీ అవసరం లేకుండా ముందే డబ్బు పొందే అవకాశం ఉంటుంది. ముగింపు చిట్కా: ఖరీదైన కొనుగోళ్ల కోసం పెద్ద వడ్డీతో బ్యాంక్ లోన్ తీసుకునే బదులుగా చిట్ల ద్వారా సమయానుకూలంగా డబ్బు పొందడం ఎంతో మంచిది, తెలివైన నిర్ణయం.